ఈరోజైతే నేను ఈ ఉలవ మొలకలతో సింపుల్గా చేసుకునే కూర రెసిపీని చూపిస్తున్నాను. దీన్ని మనం ఏదైనా రైస్ రెసిపీ లేదా రోటీ చపాతీతో తినచ్చు, చాలా బాగుంటుంది. ఉలవల్ని మన ఆహారంలో ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా కిడ్నీలో స్టోన్స్ కరగటానికి, బరువు తగ్గటానికి, రోజంతా ఎనర్జెటిక్గా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ కూర చేసుకోవటానికి ఉలవ మొలకల్ని 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకొని ఇవి మునిగేంత నీళ్లు, కొద్దిగా ఉప్పు వేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. తర్వాత కూర మసాలా కోసం పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, టమాటా ముక్కలు, పచ్చి కొబ్బరి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అలానే కొన్ని ఉడికించిన ఉలవల్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కడాయిలో కొద్దిగా నూనె వేసి వేగాక జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు, ఉప్పు వేసి ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. తర్వాత కొద్దిగా పసుపు, రుచికి తగ్గ కారం, కొద్దిగా ధనియాల పొడిని వేసి ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఉడికించిన ఉలవ మొలకల్ని వేసి ఇంకో నిమిషం వేయించి తర్వాత ఉలవల్ని ఉడికించిన నీళ్లు, గ్రైండ్ చేసిన ఉలవ పేస్ట్ని వేసి ఈ ఇగురు కాస్త దగ్గరికి చిక్కగా అయ్యేంత వరకు ఉడికించి లాస్ట్లో కొత్తిమీరని వేసి దించేయండి.